హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా మంచి రుచిగా కమ్మగా ఉండే దోసకాయ వంకాయ పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని వేపుకుంటున్నానండి. ఇవి వేగాక అవి పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక కప్పు దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. వంకాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు, నేను 4 చిన్న టమాటాలు తీసుకున్నానండి. ఇవి టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్నాక సాల్ట్ వేసుకుంటున్నానండి. దాని తర్వాత కొంచెం చింతపండు, పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకుంటున్నానండి. దాని తర్వాత కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. చూడండి, కొంచెం మగ్గాయి. దాని తర్వాత ఇప్పుడు నేను కొత్తిమీర తీసుకున్నానండి. ఈ పచ్చట్లోకి కొత్తిమీర బాగుంటుందండి, కాస్త ఎక్కువే తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేసుకొని కాసేపు మగ్గించుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే తీసి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసినాక టమోటాలు, ఈ దోసకాయలు అన్నీ ఉన్నాయి కదండి మగ్గించుకొని, అవి కూడా వేసి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని దాంట్లోనే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పచ్చడి వేసుకొని అండి, దాని తర్వాత తీసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.